హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగాలి, అందులో మనం ఉండాలి. గుడ్ మార్నింగ్ అండి. ఉదయం పనులన్నీ అయిన తర్వాత టీ పెట్టుకుని తాగుతున్నానండి. తర్వాత అయితే నేను దోశలకి పప్పు పోసానండి. నేనైతే ఎలా పోసానంటే, ఈరోజు రోజు పోసినట్టు కాకుండా ఒక గ్లాసు మినప్పప్పుకి, పొట్టు మినపప్పుకి 2 గ్లాసులు బియ్యం, ఒక గుప్పుడు అటుకులు వేసాను, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను సగ్గు బియ్యం వేసానండి. ఈరోజు శనగపప్పు అయితే వేయలేదు. రాత్రి అయితే నానబెట్టుకుని ఉంచుకున్నాను. పప్పు అయితే ఉదయం లేచిన వెంటనే కడిగాను. కడిగి గ్రైండర్లో వేసానండి. ఫస్ట్ అయితే మినపప్పు రుబ్బేసి పక్కన పెట్టాను. మినపప్పు గురుగు పక్కన పెట్టిన తర్వాత బియ్యం వేసానండి. బియ్యం పప్పు సపరేట్ సపరేట్గా గ్రైండర్లో రుబ్బితే అప్పటికప్పుడు దోశలు వేసుకున్నా కూడా గుల్లగా మెత్తగా టేస్టీగా వస్తాయండి. పులవాల్సిన అవసరం ఉండదు. నేను చెప్పినట్టు కనుక రేషు తక్కువగా బియ్యం వేసుకుని అప్పటికప్పుడు గ్రైండర్లో పప్పు వేరే బియ్యం వేరే రుబ్బి రెండు కలుపుకున్నామంటే దోశలు ప్లప్పీగా టేస్టీగా వస్తాయండి. అప్పటికప్పుడు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. అందుకని నేను ఈరోజు అలా ఉదయం రుబ్బాను. రుబ్బది పక్కన పెట్టిన తర్వాత ధనియాల చట్నీ చేశానండి. దీనికి వచ్చి ఒక స్పూను మినపప్పు, ఒక కప్పు ధనియాలు, సరిపడగా ఎండుమిరగాయలు, 2 ఎల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు, కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లం. అవన్నీ వేగిపోయిన తర్వాత చింతపండు, ఉప్పు, బెల్లం వేసి ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత మనం వాటర్ పోసి మిక్సీ పట్టేసుకోవడమేనండి. బెల్లం, చింతపండు కంపల్సరీగా వేసుకోవాలి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే మానేయండి, మేమైతే బెల్లం వేస్తాము. మాకు బెల్లం వేయకపోతే నచ్చదనమాట. కొంచెంమంది వేసుకోరు, చింతపండు వేసుకుని ఆడేసుకుంటారు పుల్ల పుల్లగానే. అలా అయితే నచ్చదనమాట. దానికోసమని నేనైతే కంపల్సరీగా బెల్లం వేస్తాను. మా ఇంట్లో వాళ్ళు బెల్లం వేయకపోతే అసలు చట్నీ అనేది తినరు. అంటే అన్నిట్లో కాదు, కొన్నిట్లో. ఇప్పుడు వేపిన పప్పు, కొబ్బరి, వేడిశనగుళ్ళు ఇలాంటి వాటిల్లో వేయను అనమాట. తర్వాత వాటర్ పొయ్యి మీద పెట్టేశానండి. ఎందుకంటే మా నవనీత్ స్కూల్కి వెళ్తాడు కదా, స్కూల్ కోసమని తనకి పెట్టాను. తనకి టిఫిన్ కూడా అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసి ఒకరికొకరికి ఇచ్చేద్దాం కదా అని దోశలు వేసేస్తాను. చూసారు కదా ఎంత ఎర్రగా, మనం అందులో ఒక గుప్పుడు అటుకులు వేసామండి. ఆ అటుకులకే ఎర్రదనం వచ్చింది. లేదంటే తెల్లగా ఉంటే బాగోదు కదా చట్నీ. చూసారు కదా, దీనికి ఏమీ తాలింపు అవసరం లేదండి. తాలింపు పెట్టుకోకపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే అన్నీ మనం నూనెలో వేపాం కాబట్టి. సింపుల్ రెసిపీస్ అండి ఈరోజు. ఏంటంటే టిఫిన్ అయిన తర్వాత ఈరోజు బిర్యానీ తినాలనిపించింది. బిర్యానీ తినాలనిపిస్తే చికెన్ ఇంట్లో ఉందండి, తెచ్చింది. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసాను నేను. అది 2 డేస్ క్రితమే తీసుకొచ్చారు. అది ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేయడం వల్ల చక్కగా పీల్చింది. తర్వాత బిర్యానీ మసాలాలు అన్నీ వేసి ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసి బాగా వేపుకోవాలండి. ఇది దమ్ము బిర్యానీ కింద చేస్తున్నానండి నేను. ఓన్లీ బయట నుంచి కొనేది ఏమీ లేదండి. సింపుల్గా ఇంట్లో ఉన్న రైసు, మాది సోనా మైసూర్ రైసేనండి. మేము ఆడించుకున్న బియ్యం కదా సొంతంగానే. ఆ సోనా మైసూర్ రైస్తోనే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాను. బయటికి వెళ్ళి బియ్యం కొని ఏది తెచ్చే పని లేదండి. మనం ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. అదే బయటికి వెళ్ళి వేలు వేలు పెట్టి కొనాల్సిన అవసరమే లేదు. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేశాను కాబట్టి ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఉప్పు వేయలేదండి. ఉల్లిపాయలు సరిపడగానే ఉప్పు వేసాను. ఇప్పుడైతే ఇది బాగా మగ్గింది కదా, గసగసాలు, లవంగ, యాలకు, చెక్క, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టి తెచ్చానండి. గసగసాలు వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. ఇదంతా చక్కగా ఆ వాటర్తోనే మనకి చికెన్ అనేది ఉడికిపోతుంది అనమాట. నీట్గా ఉడికిపోతే మనం చక్కగా ఈ పక్కన ఏం చేశానంటే దమ్ బిర్యానీ కదండి, ఒక 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు, ఒక 5-6 గ్లాసులు వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. తర్వాత బిర్యానాకు హోరుగడ మసాలా, కొద్దిగా ఆయిల్, కొంచెం ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టేశాను. అలా పెడితే ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుంది. ఉప్పు వేసి పెట్టాను. ఇప్పుడు ఇది మనం 80% ఉడికిన తర్వాత మనం వార్చి పక్కన పెట్టేసుకోండి. అదిగో రైస్ అయితే నేను అందులో చేసి పక్కన పెట్టేశానండి. ఈ పక్కన కూడా చికెన్ కూడా రెడీ అయిపోయింది. మీకు ఈజీగా సింపుల్గా చెప్తున్నాను. ఇప్పుడు ఉడికిన రైస్లోది చికెన్లో సగం వేసేయాలండి. దీంట్లో నేను ఒక గుప్పుడు క్యారెట్ తురుముకుని పెట్టుకున్నానండి. క్యారెట్ తినడం మంచిది కదా, దీంట్లో కూడా కమ్మగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా వేసి చూడండి, పిల్లలకు పెట్టండి. తక్కువ మసాలాలు మైండ్ ఫ్లేవర్గా చేసి పెట్టారనుకో పిల్లలు హ్యాపీగా పెరుగు పచ్చడి వేసుకుని తినేస్తారండి. క్యారెట్ తినడం మంచిది కదా, చాలా బాగుంటుంది. నేను ఇందులో ఒక క్యారెట్, ఫుల్ క్యారెట్ కోరి వేసాను. తర్వాత పైన కొంచెం కరివేపాకు, కొంచెం నెయ్యి వేసి చక్కగా ఒక 10 నిమిషాలు దమ్ పెట్టామంటే ఈజీగా మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. మీకు కనుక మా ఛానల్లో ఈజీగా సింపుల్గా అయిపోతున్నాయి, నచ్చుతున్నాయి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. దీన్ని ఒక్క 10 నిమిషాలు పక్కన వదిలేద్దాం. వదిలేసిన తర్వాత సూపర్ సూపర్ బిర్యానీ రెడీ అయిపోద్దండి. ఈవేళ అయితే ఇంకే ఈ చిన్న వీడియోతో నేను ఏం చేసేద్దామని అనుకుంటున్నాను. సింపుల్ రెసిపీస్ అండి, ఈజీగా మనం హైరానా పడిపోవాల్సిన అవసరం లేదు. చూసారు కదా, కింద ఒక ప్యానం పెట్టాను. సింపుల్గా అయిపోతుందండి రెసిపీ అనేది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మనం బయట 200 300 పెట్టే బిర్యానీ కన్నా సూపర్ ఉంటుందండి. అవేమి తోపులు ఏమీ కాదు. చూసారు కదా, మనం పొడి పొడిగా మన ఇంట్లో రైసు మనం వండుకునే రైస్తోనే చక్కగా మేమైతే రైస్ బయట కొనమండి, మేము ఆడించుకుంటాం సోనా మైసూర్ రైసే, దాంతోనే చేశాను. సూపర్గా వచ్చింది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్ అండి. ఒకసారి ఇలా సింపుల్గా చేసి చూడండి. క్యారెట్ మాత్రం ఒక గుప్పుడు వేయండి, పిల్లలు హెమ్మీగా తింటారు, అస్సలు మర్చిపోవద్దు. సింపుల్గా ఉంటుంది. క్యారెట్ అనేది పిల్లలకి చాలా హెల్దీ అండి, మనకు కూడా చాలా మంచిది. మనం తినలేమనుకున్న వాళ్ళు ఇలాంటి రెసిపీస్లు వేస్తూ ఉండండి. బాయ్ అండి.